ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు నేను ఒక అద్భుతమైన ఉపాయాన్ని చెప్తాను. ఇది దీపారాధనకు సంబంధించిన ఉపాయం. చాలామంది అడిగారు ఏంటంటే, గురువుగారు లక్ష్మీదేవి మా ఇంట్లోకి పరిగెత్తుకుంటూ రావడానికి ఉపాయం ఉందా? అలాగే మాకు ఇల్లు కలిసి రావడం లేదు గురువుగారు, వాస్తు బాగోలేదు, అద్దింట్లో ఉంటున్నాము, ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఇబ్బంది పడుతున్నాము, ఏదైనా మార్గం ఉందని చాలామంది అడిగారు. మీకు నేను ఈరోజు లక్ష్మీదేవి మీ ఇంటికి పరిగెత్తుకుంటూ రావడానికి, ఎటువంటి వాస్తు దోషం ఉన్నా తొలగిపోవడానికి ఒక అద్భుతమైన దీపారాధన విధానం చెప్తాను. అద్భుతంగా పనిచేస్తుంది. ఇది తంత్రశాస్త్రంలోనూ జ్యోతిష్ శాస్త్రంలో కూడా వీటి వర్ణన ఉంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. ఆ విధంగా ప్రయత్నం చేయండి. చాలా చిన్న వీడియో. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మీతో మాట్లాడాలి, మీ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి అని. వీడియో డిస్క్రిప్షన్లో మన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఎవరైతే జాతక పరిశీలన కానీ, సమస్యల గురించి తెలుసుకోవాలనుకున్నా, తాంత్రిక వస్తువుల గురించి తెలుసుకోవాలన్నా, అంటే అతజోడి, అలాగే మిగతా వస్తువుల గురించి, వీడియోలో చెప్పే వస్తువుల గురించి తెలుసుకోవాలన్నా, మీరు కింద ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు కావాల్సిందని అడగండి. అలాగే నాతో మాట్లాడి జాతక పరిశీలన చేయించుకోవాలనుకునేవారు ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. అలాగే రెగ్యులర్గా టచ్లో ఉండాలనుకునేవారు మనం వాట్సాప్ గ్రూప్ కూడా కింద లింక్ ఇవ్వడం జరిగింది. ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ ఇలాంటివన్నీ, అంటే ఇన్స్టా కూడా లింక్స్ ఉన్నాయి. మీరు వాటిలో కూడా జాయిన్ అవ్వచ్చు. అందుకే ఇక్కడ ఇందులో చేసిన వీడియోలు దాంట్లో షేర్ చేస్తూ ఉంటాను. అలాగే మన వేరే ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పాత వీడియోలు కూడా దాంట్లో షేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ వీడియోలో ధనం గురించి, ధనం మనకు కావాలి. కావాలంటే ఇంట్లో కొన్ని రకాల శక్తుల్ని మనం ఆధీనంలో తెచ్చుకోవాలి. అలా ఆధీనంలో తెచ్చుకోవడానికి ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఎలా చేయాలో చెప్తాను. ముందు ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. ఆవు నెయ్యి కావాలి. మన ఇంట్లో ఉన్న ప్రమిదలు స్టీల్ ప్రమిదలు చేయకూడదు. అలాగే వెండి ప్రమిదలు కావచ్చు, ఇత్తడివి కావచ్చు, కాపర్వి కావచ్చు, మట్టి ప్రమిదలు కావచ్చు, ఏదైనా వాడుకోవచ్చు. ముందుగా ఈ దీపారాధన ఎక్కడ చేయాలి అంటే మన పూజా మందిరంలో చేయొచ్చు. లేని పక్షంలో మన ఇంట్లో ఉత్తరము, దక్షిణము, తూర్పు, పడమర ఈ 4 దిక్కుల్లో విడివిడిగా కూడా వెలిగించవచ్చు. పూజా మందిరం ఉంది, పూజా గదిలో కూడా ఒక దగ్గరే ఈ 4 విధానాల ద్వారా వెలిగించడం. మొట్టమొదటిగా దీపం వెలిగించడంలో ఉత్తరం వైపు దీపాన్ని వెలిగించాలి. ఎలా చేయాలంటే మీరు తెల్లటి ఒత్తులు కావాలి, ఉత్తరం వైపు కుబేర స్థానం ఉంటుంది. కుజుడు ఆధిపత్యం కలిగి ఉంటాడు, అంటే ధనకారకుడు అంటాం. ఈ కుజకారకుడైనప్పుడు చక్కగా ఆవు నెయ్యి, దేశీయ ఆవు నెయ్యి అంటే ఒరిజినల్ ఆవు నెయ్యి ఉంటుంది కదా, ఆవు నెయ్యిని ప్రమిదలో వేయండి, 2 ఒత్తులు వేయండి. దానిలో కొద్దిగా కుంకుమ పువ్వు, ఒక్క రెబ్బన్న కుంకుమ పువ్వు వేయండి. కొంచెం కుంకుమ పువ్వు ఖరీదైంది కాబట్టి ఒక్క రెబ్బ దాంట్లో వేయండి. వేసిన తర్వాత ఓం కుబేరాయ నమః అనుకోండి. అది దీపపు వెలుగు అంటే ఒత్తులు వెలగడం ఉత్తరం వైపుకు ఉండాలి. ఇది మొదటిది. రెండవది దక్షిణ వైపు. దక్షిణ భాగాన్ని యమస్థానం అంటాం. ఈ యమస్థానంలో యమభగవానుడు ఉంటాడు, కానీ లక్ష్మీ యోగాన్ని కూడా కలగజేస్తుంది. శత్రువులు కానీ, తంత్రమంత్ర ప్రయోగాలు కానీ, గ్రహబాధలు కానీ, గృహబాధలు కానీ, పూర్వజన్మలో చేసుకున్న కర్మల వల్ల వచ్చే కొన్ని నష్టాలని ఈ యమస్థానం నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మీరు దీపం వెలిగించేటప్పుడు తెల్లటి ఒత్తులు వేయాలి. నూనె మాత్రం ఆవ నూనె పోయాలి, ఆవాల నూనె. దానిలో దీపపు లోపల నల్ల నువ్వులు కొద్దిగా వేయాలి. కొద్దిగా అంటే 4-5 నువ్వులను లోపల వేయాలి. ఇది రెండో విధానం. కొంతమందికి అనుమానం ఉంటుంది, గురువుగారు నల్ల నువ్వులు పట్టుకుంటే ప్రమాదం కదా, శని భగవానుడు కదా. అలాంటి భయాలు పెట్టుకోకండి, అలాంటి భయాలు పెట్టుకోకండి, నమ్మి చేయండి. ఇది రెండో విధానం, అంటే దక్షిణ వైపు. ఇప్పుడు మూడవది పడమర వైపు వెలిగించాలి. పడమర వైపు మనం దీపారాధన పాయింట్ పడమర ఎవరుంటారు అనే అనుమానం ఉంటుంది. హనుమత్ స్వరూపమైన ఆంజనేయ స్వామి, అంటే వాయుపుత్రుడు ఆంజనేయ స్వామి పడమర దిక్కులో ఉంటాడు. మీరు సేమ్ దీపారాధన చేస్తున్నప్పుడు తెల్లటి ఒత్తులు వేయండి, నువ్వుల నూనె పోయండి. నువ్వుల నూనె, ఒరిజినల్ నువ్వుల నూనె పోయడానికి ప్రయత్నం చేయండి. దాని లోపల ఆంజనేయ స్వామి సింధూరం, స్వామివారికి సింధూరం వేస్తాం కదా, ఆ సింధూరాన్ని ప్రమిది లోపల వేయండి, కొద్దిగా చిటికెడంతా. మనసులో మీరు ఆంజనేయ స్వామిని ఓం హం హనుమతే నమః అని తలుచుకోండి చాలు. తర్వాత ఇప్పుడు ఫైనల్గా తూర్పు వైపు ఈశ్వర స్థానం. తూర్పు వైపు దీపారాధనలో కూడా ఆవు నెయ్యి వేయాలి, తెల్లటి ఒత్తులు 2 వేయాలి. అలాగే మనకి మార్కెట్లో పూజా వస్తువులు అమ్మే షాపుల్లో చందన తైలం అంటే సెంటు దొరుకుతుంది, అత్తరేం దొరుకుతుంది. అత్తరు మామూలుగా ముస్లిమ్స్ కూడా అమ్ముతుంటారు. చందనం వాసన వచ్చే అత్తరు కావాలి. 2 చుక్కలు దాంట్లో వేయండి, దీపకుందులో వేయండి. అత్తరిని 2 చుక్కలు వేసి వెలిగించండి. వెలిగించిన తర్వాత మీరు మనస్ఫూర్తిగా మనసులో ఉన్న కోరిక చెప్పుకొని, ధనం కావాలంటే ధనం, ఏది కావాలంటే అది. ఈ దీపారాధన చేస్తేనే మీ ఇంట్లో ఉన్న మిగతా అన్ని సమస్యలు సమాధానం దొరుకుతాయి. ప్రతిరోజు చేయటం వల్ల ఇది కూడా సాయంత్రం సమయంలో చేయండి, సంధ్య సమయంలో చేయండి, విశేషమైన ఫలితం కలుగుతుంది. గురువుగారు నాకు సాయంత్రం సమయంలో అవకాశం ఉండదండి, ఉదయం పూటే కుదురుతుంది అన్నారనుకోండి, ఉదయం పూటైనా సూర్యోదయానికంటే ముందు చేయాలి, లేదంటే సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో చేయొచ్చు. అటు అరగంట అటు ఇటు అయినా ఇబ్బంది ఏం లేదు. ఇది ఆడవారైనా మగవారైనా యుక్త వయసులో ఉన్న పిల్లలైనా చేయవచ్చు. నియమాలు ఏంటి గురువుగారు? ఏదైనా ప్రసాదం పెట్టాలా, నైవేద్యం పెట్టాలా, అలాంటిది ఏమీ లేదు. నియమం ఏంటంటే స్నానం చేయకుండా చేయకూడదు. పొద్దుంచేసాను గురువుగారు, సాయంత్రం చేయొచ్చు అడుగుతుంటారు, చేయకూడదు. స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. అలాగే మొట్టమొదటిది వెలిగించే దీపం ఉత్తరం వైపు వెలిగించాలి, తర్వాత దక్షిణం, తర్వాత పడమర, తర్వాత తూర్పు. ఇది కంపల్సరీ. మరి కుటుంబంలో ఎవరైనా మరణించి ఉంటే ఏంటి గురువుగారు? అంటే ఎవరన్నా మరణించి ఉన్నారనుకోండి, దీపం వెలిగించకూడదా? వెలిగించవచ్చు. ఎప్పుడైతే పెద్ద కర్మ అయిపోతుందో, అయిపోయిన తర్వాత ఈ దీపాన్ని రెగ్యులర్గా చేయొచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే మైలు ఉన్న వాళ్ళు ఇంట్లో నెలసరి ఉంది గురువుగారు, మీ ఇంట్లో పూజ చేయమంటాడేమో మీ ఇష్టం, నేను మీకు కాదన్ను. కానీ ఇంట్లో మగవారికి కూడా ఇది రెగ్యులర్గా వెలిగించవచ్చు. సంవత్సరంలో 365 రోజులు కూడా ఈ దీపారాధన చేయవచ్చు. విశేషమైన ఫలితం కావాలండి నాకు, అంటే బాగా అద్భుతమైన ఫలితం కావాలి. ఎప్పుడు మొదలు పెట్టాలి? ఏ రోజునైనా మొదలు పెట్టవచ్చు, ఎప్పుడైనా మొదలు పెట్టవచ్చు. కానీ నవరాత్రి సమయంలో మొదలుపెట్టి రెగ్యులర్గా చేస్తూ ఉన్న మీ ఇంట్లో లక్ష్మీదేవి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇది జ్యోతిష్య పరిహారాల్లో చాలా విలువైన పరిహారం. మనకి స్నానాల గురించి చెప్తున్నాను, దీపారాధన గురించి చెప్తున్నాను. మీకు అచ్చంగా దీపారాధన గురించే కొన్ని వందల వీడియోలు చెప్పవచ్చు, చెప్తాను, అది కూడా చెప్తాను. ఎలా చేస్తే ఏ దిక్కున ఏ పదార్థం ఎలా చేయాలో కూడా నేను ముందు ముందు వీడియోలో చెప్తాను. అలాగే ఈ వీడియోలో మీరు ఆచరించగలిగితేనే ప్రయత్నం చేయండి. గురువుగారు మళ్ళీ చాలామంది అడుగుతుంటారు, గురువుగారు నాది మతం అండి, నేను దీపారాధన చేయకూడదండి. మీ కర్మ, నేనేం చేయలేను. మతాలు అలాగే ఆచారాలు సనాతన ధర్మంలో ఇవన్నీ మతాలన్నీ కూడా దాంట్లో ఉన్నవే. పదార్థానికి ఉన్న చైతన్యము, అక్కడ ఉన్న శక్తి మనం వినియోగించుకోవడానికి ఈ దీపారాధన. కొంతమంది క్యాండిల్స్ వెలిగిస్తారు కొన్ని సమయాల్లో, కొంతమంది ఇంకోటి వెలిగిస్తారు, కొంతమంది ధూపాలు వేస్తుంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఆచార వ్యవహారాలు ఉన్నవే. కానీ భారతదేశంలో సనాతనమైన విషయాలు చాలా వరకు ఆరోగ్యానికి సంబంధించిన విషయాలే. ఇప్పుడు చెప్తున్న పదార్థాలన్నీ కూడా కొంత ఆరోగ్యాన్ని కూడా క్రియేట్ చేస్తాయి. ఇది చాలామందికి తెలియదు. దీపం వల్ల మంచి స్వచ్ఛమైన ఆవునేతితో దీపారాధన చేయడం వల్ల ఆక్సిజన్ పెరుగుతుంది. బ్యాడ్ ఎనర్జీస్ రాకుండా ఉండడానికి మనం మస్టర్డ్ ఆయిల్ వాడతాం. ఆరోగ్యంగా ఉండడానికి నువ్వుల నూనె వాడతాం. అలాగే ఆవు నేతిలో ఉన్న శక్తి అద్భుతమైంది, మనకి అన్ని రకాలుగా కలిసి వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ తొలగిస్తుంది. ఇలా ఈ పదార్థాల్లో ఉన్న శక్తి అంతా కూడా చాలా విశేషంగా పనిచేస్తుంది. ఇంకొక అనుమానం కూడా ఉంటుంది, గురువుగారు మేము ఇవన్నీ కలిపి ఒక దాంట్లోనే వేయవచ్చా అని అడిగేవారు ఉంటారు. ఈ పదార్థాలన్నీ కలిపి ఎందుకంటే ఒక దీపం పెట్టేసి నాలుగు పక్కల నాలుగు ఒత్తులు వేసేసి మొత్తం అందుట్లో వేసి సరిపోతుంది కదా అనేవాళ్ళు కూడా ఉంటారు. సొంత ప్రయత్నాలు ఇలా చేయకండి. ఒకవేళ మీరు అలాంటి ప్రయత్నం చేస్తే సమస్తము అంటే మీరు చాలా ఇబ్బంది పడతారు, ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా కూడా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ప్రతి పదార్థానికి చైతన్యం ఉంటుంది కాబట్టి సపరేట్గా వెలిగించండి. ఈ ప్రయత్నం చేయండి, మంచి ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఎంత లైక్ చేస్తే, ఎంతమంది ఎక్కువ లైక్ చేస్తే అంత రికమెండేషన్ వీడియో వెళ్తుంది. 10 మంది కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వాట్సాప్లోను ఫేస్బుక్లో కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఎంతమందికి చిన్న చిన్న విషయాలు తెలుసుకుంటే వాళ్ళ జీవితాలు మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.